నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా జహీరాబాద్లో టీజీబీ బ్యాంకు ద్వారా రైతులకు చెరకు హార్వెస్టర్లు అందజేసిన కార్యక్రమంలో చైర్మన్ ప్రతాప్ రెడ్డి ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాబార్డ్ DGM Krishna Teja, Ganapati sugars GM Krishna Manohar, TGB RM Samata, ఇతర అధికారులు, రైతులు, డ్వాక్రా మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీజీబీ పరిధిలో 935 శాఖలు, 77,000 కోట్ల టర్నోవర్ ఉందని, ఈ ఆర్థిక సంవత్సరంలో మరింతగా 25 కొత్త శాఖలను ఏర్పాటు చేస్తున్నాము అని పేర్కొన్నారు. సమయానికి చెరుకు నరికించకపోతే రైతులకు నష్టం జరుగుతుంది అని, వ్యవసాయ కార్మికుల కొరత నేపథ్యంలో యంత్రీకరణకు ప్రాధాన్యం ఇస్తున్నామని తెలిపారు. ఇప్పటి వరకు మొత్తం 10 చెరుకు హార్వెస్టర్లు మంజూరు చేసినట్లు తెలిపారు.
మహేశ్వరః ద్వితీయ జయ ఆయనేతే ఓం వ్యాఫలిని యవలా పుష్పిని బృహస్పతి ప్రసూతస్థానం చంద్రగుమదః పుష్పైర్
మేడం, మేడం.
ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
సార్, వెహికల్ తాళం
ఈరోజు ఈ రుణ వితరణ కార్యక్రమానికి రావడం చాలా ఆనందదాయకం. ఈరోజు ఈ రుణ వితరణ కార్యక్రమానికి రావడం చాలా ఆనందదాయకం. ఈరోజు మన జహీరాబాద్ క్లస్టర్లో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ జహీరాబాద్ బ్రాంచ్ నుంచి ఆరు ఇన్వెస్టర్స్, మన షుగర్ కేన్ ఇన్వెస్టర్స్ ఈరోజు రుణ వితరణ కార్యక్రమం జరగడం చాలా ఆనందదాయకం. పోయిన సంవత్సరం కూడా అక్టోబర్ నెలలో మన గ్రామీణ బ్యాంకు నుంచి నాలుగు షుగర్ కేన్ హార్వెస్టర్స్ మనం ఫైనాన్స్ చేశాము. ఈరోజు మళ్ళీ ఇంకొక ఆరు షుగర్ కేన్ ఇన్వెస్టర్స్, వాటితో పాటు ఇన్ఫీల్డర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఒక్కొక్కటి దాదాపు కోటి రూపాయల రుణం వరకు మనం ఇచ్చాము. సో ఈవెన్ పోయిన సంవత్సరం ఇచ్చిన షుగర్ కేన్ హార్వెస్టర్స్ కూడా మంచి రీపేమెంట్, వాళ్ళు ఆల్రెడీ ఇప్పటికే 20% రీపేమెంట్ చేసేసారు.
లోగో ఇట్లా దింపు ఆకాష్.
అంటే ఇక్కడ రిక్వైర్మెంట్ చాలా ఎక్కువగా ఉంది. అందుకని మా సంగారెడ్డి ఆర్బీఓ నుంచి సో ఈ సంవత్సరం కూడా మన ఈ షుగర్ కేన్ హార్వెస్టర్స్ ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో చాలా ఫాస్ట్గా రైతులకి ఈ లోన్స్ శాంక్షన్ చేయడం, ఈరోజు ఈ రుణ వితరణ కార్యక్రమంలో నేను పాల్గొనడం చాలా ఆనందదాయకం. సో ఈ సందర్భంగా ఎవరైతే ఈ ఆరు రైతులు మన మా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ నుంచి రుణ సదుపాయాన్ని పొంది హార్వెస్టర్స్ను ఓన్ చేసుకున్నారో వాళ్ళందరికీ మా బ్యాంక్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. వారు తెలంగాణ గ్రామీణ బ్యాంకు ఇచ్చిన అవకాశానికి వారికి చాలా చాలా ధన్యవాదాలు. మొత్తం తెలంగాణ అంతటా 33 డిస్ట్రిక్ట్లలో మనం మన 77,000 కోట్ల వ్యాపారాన్ని మనం నిర్వహించుకుంటున్నాము. ఈ సంవత్సరం కూడా ఇంకొక 20-25 బ్రాంచ్లు యాక్చువల్గా మనం కొత్త బ్రాంచ్ను ఓపెన్ చేయాలనుకుంటున్నాము. కొత్త బ్రాంచ్లు ఓపెన్ అయినప్పుడు ఆటోమేటిక్గా కొత్త కస్టమర్లను మేము ఆన్బోర్డ్ చేసుకోవడం, వాళ్ళకి డిపాజిట్ స్కీమ్స్ కానీ, లోన్ స్కీమ్స్ కానీ, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ కానీ, తర్వాత ఈ డిజిటల్ లావాదేవీల గురించి కానీ, ఇలాంటి సదుపాయాలన్నీ అందజేయడం జరుగుతుంది. 2028 మార్చి 31 నాటికి మా తెలంగాణ గ్రామీణ బ్యాంక్ వ్యాపారం 1,00,000 కోట్లు దాటాలి అనేది మనం నిర్దేశించుకున్నాము. దానికి తగ్గట్టుగానే మేము ఈ సంవత్సరం కూడా ఆల్మోస్ట్ ఇప్పటికే దాదాపుగా 4,000 కోట్ల వ్యాపారాన్ని మనం అభివృద్ధి చేశాము ఈ 7 నెలల్లో ఈ సంవత్సరం. సో డెఫినెట్గా మేమైతే మా టార్గెట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అచీవ్ అవుతామనే కాన్ఫిడెన్స్తో ఉన్నాము.